అలా ఈరోజు మేము విఆర్ఓలు ఏడు వేల ఐదు వందల మందిని సచివాలయాలు చూపించకపోవడం, అలాగే సర్వేల్ని నాలుగు వేల మంది సుమారుని సచివాలయాలు చూపించబడంతో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పి చాలా ఆందోళన చెందుతూ ఉంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇక్కడ విఆర్ఏ సంఘాలు, విఆర్ఓ సంఘాలు, సర్వేయర్ సంఘాలు, అన్ని సంఘాలు కలిసి మాతో కలిసి అన్ని సంఘాలతో కలిసి ఇలా ఐక్య కార్యాచరణలో మేము అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో మాకు అన్యాయం జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఏ కార్యక్రమాన్ని తీసుకోవడానికి అందరూ కలిసికట్టుగా ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేమందరం ఈరోజు సమావేశమై ఇక్కడ ఈ రాష్ట్రంలో జరిగిన రేషనలైజేషన్ లోపాలను పై చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ రేషనలైజేషన్లో జిఎస్డబ్ల్యూ అధికారులు గత ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వేల పంతొమ్మిది మంది తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థలో ఏదో ప్రతి సచివాలయంలో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒదుకుని తక్కువ ఉన్నారు, సర్ప్లస్ చేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న సచివాలయాన్ని రేషనలైజ్ ఏ కేటగిరీ బి కేటగిరీ చేస్తూ రెండు సచివాలయం కలిపి జనాభా ప్రాతిపదికన క్లస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఎప్పటి నుంచో కూడా మమ్మల్ని కూడా దాంట్లో కలిపేస్తూ సచివాలయ భాగంగా సర్ప్లస్ చేస్తూ ఏడు వేల మంది ఐదు వందల మంది సుమారుని మమ్మల్ని తగ్గించేస్తే రేపు పొద్దున్న ఏం చేస్తారో కూడా స్పష్టత ఇవ్వకుండా చేస్తాం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీఆర్లు ఆందోళన చెందడం వల్ల మేమందరం కూడా ఈరోజు కూలంకషంగా చర్చించుకుని ప్రభుత్వంతో పొద్దుటే మేము సీసీఎల్ఏ మా అధికారులు కలిసాం. మా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి మా తహసీల్దారులు కానీ, మా ఆర్డీఓలు కానీ, కలెక్టర్లు కానీ, ఆ సీసీఎల్ఏ వారు కానీ, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు తెలియని పరిస్థితి. వాళ్ళు ఏమంటారు మాకేం తెలియదు అంటున్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, జిఎస్డబ్ల్యూ అధికారులు తీసుకునే నిర్ణయాలకి ఇతర లైన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ లేకుండా చేయడం వల్ల ఇన్ని అనేక తప్పులు జరుగుతున్నాయి. అలాగే ఏదైనా చేసినప్పుడు మీరు మూడు నెలల నుంచి అడుగుతున్నాం, ఇప్పుడు మన డోలా జిఎస్డబ్ల్యూ గారు మా రెవెన్యూ మినిస్టర్ గారు కూడా కలిసాం, మాతో చర్చించి ఎలా చేయాలి, అవసరం అవుతే ఏం చేయాలి, పోతే కొన్ని గ్రౌండ్ లెవెల్లో రియాలిటీలు కూడా మీ దృష్టి తీసుకొస్తాం సార్ అంటే ఎవరు కూడా ఎటువంటి మీటింగ్లు పెట్టకుండా ఏదో జిఎస్డబ్ల్యూ అధికారులు లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో సంప్రదించకుండా చేసుకున్న చేసిన ఈ క్లస్టర్ విధాన లోపాలను సరిచేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారిని కోరుతున్నాం. ఎందుకంటే కొంతమంది అధికారులు కావాలని చెప్పి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే సచివాలయ అవసరం రేషనల్ పేరుతో జరుగుతున్న సిస్టంలో రెవెన్యూని కలపకూడదు. రెవెన్యూని కూడా కలిపేసి గ్రామంలో రెవెన్యూ సేవలు ప్రజలకు అందకుండా చేస్తే ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందని చెప్పి వాళ్ళ ఆలోచనలాగా మాకు అనిపిస్తుంది కొంతమంది అధికారులు చేస్తున్నట్టు. ఎందుకంటే గతంలో రీసర్వే జరిగితే లక్షలాది కంప్లైంట్స్ రావడం జరిగింది. అన్నింటి మీద ఇప్పటికే సతమతం అవుతూ ఉంటే మళ్ళీ ప్రతి గ్రామంలో రీసర్వే జరుగుతూ ఉంటే అక్కడ వీఆర్ఓని సర్వేలను కూడా రీసర్వేకి వెళ్ళాలని డ్యూటీలు వేయడం జరిగింది. అటువంటి ఇటువంటి ఇంత బృహత్తర కార్యక్రమం, అలాగే పీజీఆర్ఎస్, అలాగే రీసర్వే అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే మా రెవెన్యూలో వీఆర్ఓలు డిస్టర్బ్ చేయడం వల్ల అనేక ఇబ్బందులు కలిగి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయంలో అధికారులు తప్పుదారి పట్టించినట్టుగా మాకు అనిపించింది. అందువల్ల మేము కూడా ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నాం, వెంటనే లోపాలను సరిచేసి ఈ రాష్ట్రంలో మన గ్రామ రెవెన్యూ అధికారి సర్వేలకి అలాగే వీఆర్ఏలు కూడా న్యాయం చేయాలని చెప్పి గత ప్రభుత్వం ముందున్న విధానాన్ని అవసరమైతే క్లస్టర్ విధానాన్ని రెవెన్యూ క్లస్టర్ కొనసాగించాలి, లేదంటే ప్రజెంట్ ఉన్న సచివాలయ వీఆర్ఏని కొనసాగించాలని చెప్పి ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. Thank you very much. విఆర్ఓలు ఎంతో గ్రేడ్ వన్ విఆర్ఓ ఉన్నారు, అందరికీ కూడా.